నూట ముప్పై నాలుగు వర్ధంతి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా మన అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా పార్టీ ఆఫీస్లో చేయడం జరిగింది. అలాగే జ్యోతిరావు పూలే ఆయన ఒక మహాత్ముడు. బ్యాక్వర్డ్ క్యాస్ట్ వారందరికీ కూడా వాళ్ళకి సముచిత స్థానం సముచిత స్థానం చేపించి వాళ్ళకి మంచి పొజిషన్లో పెట్టడం జరిగింది. మన రాష్ట్ర గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెద్దపీట వేస్తూ జ్యోతిరావు పూలే అలాగే మహాత్మా గాంధీ, అంబేద్కర్ గారి ఆశయాలను ఆయన నిలబెట్టుకున్నారు. వాళ్ళకి మంచి మంచి పోస్టులలో అయితేనేమి, ఉద్యోగ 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 అవకాశాలు అయితేనేమి, రాజకీయ అవకాశాలు అయితేనేమి, వా ఈ బీసీ క్యాస్ట్లకైతే ఘనంగా మంచి మంచి పదవులు ఇచ్చి వాళ్ళ ఉద్యోగంలో సాధన ఇచ్చి ఆదుకున్నారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే గతం కంటే తక్కువ ఇస్తూ అలాగే వాళ్ళను బీసీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి, మైనారిటీలకైతే బ్యాక్వర్డ్ క్యాస్టులు అందరికీ కూడా ఏ పథకం అయితేనేమి, అలాగే గతంలో చెప్పిన వాళ్ళు హామీలు ఏది నెరవేర్చకుండా ఈరోజు మన రాయచోటిలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, మన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అయితేనేమి, అలాగే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి ఇలా చిత్రహింసలు పెడుతున్నారు. ఇది ఆపి ఇలాంటి పరిస్థితులు లేకుండా ఇప్పుడు ఏదైతే వాళ్ళ సాధన చేసినారో గతంలో మా మహాత్ములు, వాళ్ళ సాధనకై పరిపాలన అందించాలని ఆశిస్తున్నాను.